ఇంతగానో మొత్తుకున్నా కదా, ఇంతగానో మొత్తుకున్నది కరెక్టా కాదా నీకు తెలవాలంటే ప్రొడక్ట్ వాడాలి. Yes or no? Health బయట వాటితో కంపేర్ చేసి ఇలా బాగుంది సార్ అని నేను చెప్పుడు ఇంపార్టెంట్ కాదు, నువ్వు వాడి నీకు అర్థం కావాలి, అవునా కదా? మహేష్ బాబు చెప్పినట్టు నేను చెప్తూ పోయింది. మీరు వాడి చూడాలి, మీరు మీకు తెలవాలంటే మీరు వాడి చూడాలి. పక్కింటి వాళ్ళు అడగాల్సిన అవసరం కూడా చెప్పలేము. నాకు నచ్చొచ్చు, నీకు నచ్చపోవచ్చు, నాకు నచ్చదు కూడా నీకు నచ్చొచ్చు, అవునే కదా? కాబట్టి ముందు వాడి చూడండి. ఒకటి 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 కొంటారా, రెండు కొంటారా, మూడు కొంటారా, మీ ఇష్టం. జేబులో వంద రూపాయలు ఉన్నాయా, ఒక పేస్ట్ ఒక సబ్బు కొనుక్కొని పోవచ్చు. తీసుకెళ్ళిర్రు, వాడిర్రు. ఒకవేళ మీకు నచ్చకపోతే ఇప్పటిదాకా బయట ప్రోడక్ట్లు ఏం చేసిర్రు, పడేసి వేరే తెచ్చుకుని, లేకపోతే అన్కాంప్ర కాంప్రమైజ్ అవ్వకుండా వాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తారంటే, సార్ మీరు వాడండి, ఆ ప్రొడక్ట్ బాగుంటుందని నేను చెప్పిన కాబట్టి దాని క్వాలిటీ బాధ్యత నాదే కాబట్టి మీకు నచ్చకపోతే వాడిన తర్వాత ఆ ప్రొడక్ట్ నాకు తెచ్చివ్వండి. మూడు వందల ఎనభై ఎనభై ప్రొడక్ట్ల మీద రిటర్న్ పాలసీ ఉంటుంది. సెవెంటీ టైప్స్ సప్లిమెంట్స్ ఉంటాయి. సప్లిమెంట్లలో రిటర్న్ పాలసీ ఉండదు. దేనికంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళిద్దరికి గ్యాస్ ట్రబుల్ ఉంది అనుకుందాం, మన గోపాల్ సార్కి శివ సార్కి గ్యాస్ ట్రబుల్ ఈయనకు మూడు రోజుల కంట్రోల్ కావచ్చు, ఈయనకు మూడు నెలలు కూడా కంట్రోల్ కావచ్చు. దీనికి దీనికి కారణం ఏంటంటే వీళ్ళిద్దరి యొక్క బాడీ తీరు, పర్సనాలిటీ తీరు, బాడీ రెస్పాండ్ అయ్యే విధానం. బండలు తుడిచేది ఎవరికైనా ఒకటే కదా, ఎస్ are no? అట్లా సోపు, సర్పు, షాంపూ, పేస్ట్ ఇవన్నిటి మీద మూడు వందల ఎనభై రకాల ప్రొడక్ట్ల మీద రిటర్న్ పాలసీ ఉంటుంది. సార్ ఒంటికి రుద్దుకుంటే సబ్బు అరిగిపోతే అట్లే ఉంటుంది, అరిగిపోతుందా అట్లే ఉంటుంది. ఒంటికి రుద్దుకుంటే అరిగిపోయేటటువంటి సబ్బు మీద కూడా రుద్దుకున్నాక రిటర్న్ తెచ్చేమని రాసిచ్చే ఏకైక బిజినెస్ భూమి మీద డైరెక్ట్ సెల్. కాకా నువ్వు రుద్దుకో, నీకు నచ్చపోతే నాకు తెచ్చి, నచ్చపోతే అన్న రుద్దుకునే సబ్బు మీద రిటర్న్ పాలసీ చూసిరా ఎక్కడ? మరి రాసి ఇచ్చిందంటే ధమాక్ మొత్తం ఎడబెట్టి ఉంటాడు ఆయన. ఆ పాయింట్ ఆలోచించండి. మార్కాపూర్లో రైస్ షాప్ ఉన్నాయా? ఉన్నాయా లేవా? వాళ్ళు మాట్లాడి నీకెవరికా ఉన్నాయా లేదా సార్? రైస్ షాప్ ఓనర్ ఒక మాట చెప్తాడు, అన్న ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ ఇది, ఇది తీసుకెళ్ళి వండుకో, ఒక కిలో వండుకో, కేజీ వండుకో, నీకు నచ్చపోతే ఇరవై నాలుగు కిలోలు నాకు తెచ్చి. ఎవరంటారు ఇట్లా? క్వాలిటీ రైస్ ఇచ్చిన వాళ్ళు అంటారా, ఎవరు పడతాడంటారా? ఆ క్వాలిటీ రైస్ మీద ఫోకస్ చేస్తేనే రైస్ షాప్ ఓనర్ ఇంకో నాలుగు షాప్ పెడతాడు. పోయినోడు తిన్నోడు బాగుందని చెప్పి ఇంకో నలుగురు చెప్తే వాళ్ళు వచ్చి కొనకపోతారు. నీ సంచిలో రాళ్ళు వచ్చినాయి అనుకో, షాప్లో పడ్డట్టే ఆ రాళ్ళు, షట్టర్ క్లోజ్ చేసుకోవాలి. ఎస్ఆర్ నో? ఎలాగైతే రైస్ షాప్ ఓనర్ యొక్క భవిష్యత్తు తిన్నో నోటి మాట మీద ఆధారపడి ఉందో, డైరెక్ట్ సెల్ యొక్క భవిష్యత్తు వాడినోని నోటి మాట మీద ఆధారపడి ఉంది. మహేష్ బాబు లేడు, సమంత లేదు, కాజల్ లేదు, డోరు బద్దలు కొట్టి మూతికాడ మైకి పెట్టి టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా అనేది లేదు. ఇక్కడ జర్ర పొచ్చుకున్నా నేనే అమితాబ్ బచ్చన్ మీకు. నేను వాడిందే ఈ సార్కి చెప్పాలి, ఈయన వాడిందే ఆయనకి చెప్పాలి, నేను వాడి చెప్పాలనే కండిషన్ ఏంది? నాకు నచ్చాలి. ఎస్ఆర్ నో? ఈ కంపెనీ ఈ ఫస్ట్ టైం మీటింగ్కి వచ్చిన మీరు, నేను పోయినప్పుడు నేను అనుమానంతో పోయి ఉంటామా, పూర్తి నమ్మకంతో పోయినా?
అనుమానంతోనే వస్తాం. ఇప్పుడు ఇంటికి తీసుకుపోయి ఆయిల్ కొనుక్కపోతారు వీళ్ళు. ఆయిల్ కొనుక్కపోయినాక అలా పోసి బాండిలో పోసి బజ్జీలు వేసుకునే ముందర అనుకుంటారు, ఏం పాడు ఎట్లా తలగబడుతుంది, ఫస్ట్ టైం తెచ్చినాం. ఎస్ఆర్ నో అంటే వాడేటప్పుడు కూడా మైండ్లో ఏముంటది? అనుమానమే ఉంటుంది. ఎస్ఆర్ నో? మరి అనుమానం ఉన్న వాళ్ళకు కూడా ప్రొడక్ట్ నచ్చాలంటే ఈజీయా కష్టమా? అది కంపెనీకి ఉన్నటువంటి రిస్క్. మొన్న మ్యాగీ తినమన్నాడు, నిన్న బంద్ అయింది సస్తారు తినకూరని చెప్పిండు, ఇవాళ ఏం కాదు తినురు అంటారు, తింటురా లేదా? ఇప్పుడు నేను వెస్టీజ్ ప్రొడక్ట్ బాగున్నాయని చెప్పిన, మీరు వాడుతురు. ఆరు నెలల తర్వాత టీవీలో బంద్ అయిందని వచ్చింది, మళ్ళీ ఆరు నెలలకి ఈయనే మీటింగ్ పెట్టి న్యూ వెస్టీజ్ అంది అనుకో, షట్టర్ కిందికేసి ఉన్నాడు సపరించుకోలేదు. ఎస్ఆర్ నో? అది కంపెనీకి ఉన్న రిస్క్. అంటే ఓవరాల్ బిజినెస్ దేని మీద డిపెండ్ అయింది? నా మాటల మీదనా, ప్రొడక్ట్ క్వాలిటీ మీదనా? నేను ఎంత మంచిగా మాట్లాడి ఎన్ని జోకులు వేసినా మీరు ఇంటికి పోయి ఒక్కసారి ప్రొడక్ట్ వాడితే మీ నాకంటే పవర్ఫుల్గా మీరే చెప్తారు. ఎస్ఆర్ నో? నా మాటలు మొత్తం బుడిలో పోతే ప్రొడక్ట్ పని చేయకపోతే. సో అంతిమంగా ఈ బిజినెస్ ఆధారపడ్డ దేని మీద? ప్రొడక్ట్ యొక్క క్వాలిటీ మీద. కాబట్టి దీన్ని చట్టం చేశారు. సంతూర్ సోప్ కంపెనీ ఓనర్ తలుచుకుంటే మనకంటే మీన్స్ వెస్టీజ్ కంటే డబల్ క్వాలిటీ ప్రొడక్ట్ తయారు చేయగలరు, చేయలేరు? చేయగలరు. డబ్బు ఉంది, టెక్నాలజీ ఉంది, తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ చేయాల్సిన అవసరం లేదు. ఏ క్వాలిటీ ఎందుకు పోయి అమితాబ్ బచ్చన్ చేతిలో పెడితే అగరబత్తులు కూడా అమ్ముకోవచ్చు. నేను నాకు అమితాబ్ బచ్చన్ ఎంత తీసుకుంటాడో ఇంపార్టెంట్ తప్ప ప్రొడక్ట్లో గడ్డిన్న తింటారు జనాలు, నాకు తెలుసా విషయం. మ్యాగీ తినబెడతారు కదా, గుట్కా కూడా తినబెడతారు కదా, ఇంక అంతకంటే ఎక్కువేం కావాలి ప్రూఫ్లు. నిన్న బంద్ అయింది అని చెప్పి ఇలా న్యూ మ్యాగీ అంటే తింటున్నారు కదా. ఇక నేను ఊరికే అనవసరం క్వాలిటీ క్వాలిటీ అని తలకాయ వీక్కోవాల్సిన అవసరం ఉంది. మహేష్ బాబు ఎంత తీసుకుంటాడు కదా, ఒకటే నా టాస్క్. మహేష్ బాబును గుట్టలకెళ్ళి దుంకినట్టు ఎట్లా చూపెట్టాలి? సమంత టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందని అడగాలంటే కొబ్బరికాయలకి వెళ్ళి రావాలన్నా, డోర్ వాళ్ళు కొట్టుకొని రావాలన్నా ఫోకస్ చేయాలని అంతే. పేస్ట్ ఎట్లా అడగబట్ట వాడు సస్తారు వీళ్ళు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా సార్. వీరమల్ల ప్రకాశ్ అని తెలంగాణ వాటర్ బోర్డు మెంబర్ చెప్పిన మాట ఇది. మ్యాగీ నూడిల్స్ తయారు చేసే corporate company owner, corporate hospital నడిపించే కార్పొరేట్ సంస్థలు, ఈ హాస్పిటల్ ఓనరు, ఈ మ్యాగీ నూడిల్స్ ఓనరు ఇద్దరు దోస్తులు కావచ్చు సార్ అన్నాడు. అది అంచనా. ఎందుకు సార్ అట్లా అన్నాడు అంటే, వీడు తయారు చేయాలి, మనతో తినబెట్టాలి, ఈయన దవాఖానకు పంపించాలి. ఈ దవాఖాన నడుస్తూనే ఉండాలంటే వీళ్ళు కల్తీ చేస్తూనే ఉండాలి, వీళ్ళిద్దరు కలిసి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూనే ఉండాలి. ఇది నేను చెప్పింది కాదు, వీరమల్ల ప్రకాష్ సార్ చెప్పింది నెంబర్ వన్, ధృవ సినిమాలో చెప్పింది నెంబర్ టూ. ధృవ సినిమాలో చెప్పారు, నీ ఇంట్లో వాడే ఆయిల్, నువ్వు వాడే పేస్ట్, నువ్వు పెట్టే సబ్బు, నువ్వు తుడిచే బండలు తుడిచే లిక్విడ్, ఆ బండ్లు ఆ ఏమంటారు బాసనలు తోమేటటువంటి సబ్బు, నువ్వు ఇంట్లో పెట్టే జట్కాయలు, నువ్వు తాగే నీళ్లు కూడా ఒక్కటి మన అదృష్టం ఏంటంటే కంపెనీ యొక్క ప్రొడక్ట్ లో క్వాలిటీ ఉందని వాడినోడు మాత్రమే చెప్పాలి. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ దాదాపు రెండు వందల మంది మూడు వందల మంది అనుకున్నాం. మీరు అందరు ఇట్లల్లా అందరికీ నచ్చింది, ఇగో ఈసారి ఒక్కరికి సబ్బు రుద్దుకోగానే గోకుడు పెట్టింది, మిగతా వాళ్ళందరికీ భయం అయితే లేదా? మంచిగా ఉన్న వాళ్ళకి కూడా భయం అవుతుంది, ఏం పాడు మనకు కూడా రేపేనా పెడుతుంది.
సార్ నో? అంటే ఈ కంపెనీ ఎంత రిస్క్ లో ఉంటుందో ఆలోచించండి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని సబ్బు తయారు చేయాలి కంపెనీ ఓనరు, వేరే దారి. ఇండియాలో మొదలైన ఒక కంపెనీ బయట పది దేశాల్లోకి వెళ్ళి, సార్ పది దేశాల వాతావరణం ఒక రకంగా ఉంటుందా? పది దేశాల జనాల చర్మం ఒక రకంగా ఉంటుందా? పది దేశాల జనాల మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుందా? ఇంట్లో పెళ్ళమ్మ గారికి ఒక సబ్బు నచ్చదు. మరి ఇన్ని ఛాలెంజెస్ మధ్యన అందరికీ నచ్చేలా, అన్ని దేశాల ప్రజలకు నచ్చేలా ఒక సబ్బు తయారు చేసి ఢిల్లీ నడిబొడ్డులో కూర్చొని పది దేశాలకు పోయే సబ్బు మీద, నూనె మీద, బండలు నడిచే లిక్విడ్ మీద రిటర్న్ పాలసీ రాసియాలంటే గుండె నిండా దమ్ము ఉండాలి. దానికంటే ముందు ప్రోడక్ట్లో క్వాలిటీ ఉండాలి. ఎస్ఆర్ నో? ఇది డైరెక్ట్ సెల్లింగ్. ఇది మాత్రమే డైరెక్ట్ సెల్లింగ్. దీంట్లో నువ్వు నేను మోసపోవడానికి ఛాన్స్ ఏమైనా ఉందా? ఇది అందరు చెప్పాలి, ఉందా లేదా? మోసపోవడానికి ఛాన్స్ లేదు. పైసలు వస్తాయా రావా నీ చేతిలో నా చేతిలో, పని చేస్తున్న చేతిలో ఉంటుంది. ఎస్ఆర్ నో? మీరు వస్తే నాకు పైసలు వచ్చినాయి కాబట్టి మీకు కూడా వస్తాయి. నో. మంత్రి మల్లారెడ్డి తెలంగాణలో.